నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, పొద్దు లెగుస్తే మా క్వాలిటీ గొప్ప క్వాలిటీ గొప్ప అని చెప్పుకుంటారు, గ్యారంటీ ఎందుకు ఎవరు అని ఒక ఆయన కామెంట్ పెట్టాడండి. క్వాలిటీ లేని కంపెనీలే గ్యారంటీ ఇవ్వంగాలేంది, మీరు క్వాలిటీ ఉందని చెప్పుకుంటే మీరు ఎందుకు గ్యారంటీ ఎవరని అడుగుతున్నారు. యాక్చువల్గా ఇది ఒకప్పుడు ప్రశ్న అండి, 2 సంవత్సరాల క్రితం ప్రశ్న. ఇప్పుడు చాలా అప్పుడు వీడియో చూసి మీరు పెట్టినట్టున్నారు. ఇప్పుడు చాలా అవేర్నెస్ తీసుకొచ్చాను నా వీడియోల ద్వారా కానీ మా వెబ్సైట్లో కానీ చాలా పెట్టామన్నమాట. ఇప్పుడు క్వాలిటీగా మనం ఫస్ట్ నుంచి క్వాలిటీ ఇస్తున్నాము, ఇప్పుడు గ్యారంటీగా కొన్ని రకాలు తీసుకొచ్చేసాం. B2B అని పెట్టాం, ఒక పరుపుకి ఒక పరుపు ఫ్రీ ఇచ్చేస్తున్నాం. చూడండి, ఒక ఎందుకు ఇస్తున్నాం అనేది మీకు క్లారిటీ మళ్ళీ వీడియోలో చెప్తాను. అలాగే వారం 3 in 1 latex ఉంది, ఒక పరుపుకి ఒక పరుపు ఇచ్చేస్తున్నాం. వారం 3 in 1 latex 3 ఆప్షన్లు ఇచ్చాం. ఒక పరుపుకి ఒక పరుపు ఫ్రీ ఇచ్చాము, ఒక పరుపుకి మినిమం గ్యారంటీ ఇచ్చి కొద్దిగా యాక్సరీస్ ఇస్తున్నాము, ఒక పరుపుకి 100 Days TRAIL ఇస్తున్నాం. అలా వారం 3 in 1 latex మీరు కోరుకున్నది లేదు అంటానికి లేదు, అసలు మీరు కోరుకుంది దీంట్లో లేదు అంటానికి లేదండి. నాకు ఈ కోరిక ఉందని చెప్పండి, నా కోరిక లేదంటానికి లేదు అంట. ఒకటి మాత్రం చెప్పగలం, బడ్జెట్ కూడా మీరు కంపెనీ పరుపులు వెళ్ళి కొనుక్కునే పరుపుల బడ్జెట్కి వచ్చేసింది. ఇప్పుడు కింగ్ సైజ్ పరుపు 54,000 దాంట్లో పెద్ద కంపెనీలు ఏదైనా ఇండియాలో టాప్ 10 కంపెనీలు ఏదైనా సరే latex లేకుండానే 50,000 అమ్ముతున్నారు. మేము 100% latex, natural latex పెట్టి విత్ యాక్సరీస్ విత్ గ్యారంటీ ఒక షీట్ ఫ్రీ ఇచ్చి 54,000కి ఇస్తున్నాం. అంటే అర్థం చేసుకోండి. అలాగే B2B ఒక latex షీట్ కూడా latex షీట్ ఫ్రీ ఇచ్చేస్తున్నాం. 2 inch latex 2 inch latex free, 4 inch latex 4 inch latex free, 4 inch rebonded 4 inch rebonded free. మా వెబ్సైట్లోకి వెళ్ళి B2Bలో చెక్ చేసుకోండి. అట్లా కాదండి, మేము ఒక పరుపు కొంటాము, మాకు కంపెనీలో 10 సంవత్సరాలు గ్యారంటీ, 20 సంవత్సరాలు గ్యారంటీ. ఒక షాప్ అతను మీరు పరుపు ఎప్పుడైనా పడేయండి 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు గ్యారంటీ అంటాడు. నేను ఒకటే చెబుతున్నానండి, ఆ షాపు 10 ఏళ్ళు గ్యారంటీగా ఉండిద్దని మీరు చెప్పగలరా? అసలు వాడు GST bill అడగండి, అసలు ఇస్తాడేమో గ్యారంటీ అన్నాడు. 10 ఏళ్ళు ఉండేవాడైతే GST bill ఇస్తాడుగా. GST bill ఇచ్చాడు ఒకడు కూడా లేడు. గ్యారంటీ కార్డు ఇస్తాడు, గ్యారంటీ కార్డు 4 తీసుకోవాలి. ఆ కంపెనీనే లేకపోతే గ్యారంటీ కార్డు దేనికి పనికి వచ్చింది? మీరు అది తెలుసుకోండి. క్వాలిటీ ఉండదు పరుపులో, క్వాలిటీ లేనివాడు ఎక్కువ మాటలు చెబుతాడు, ఎందుకంటే వాడు ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు రోడ్డు పక్కన చిన్నప్పుడు మనకి వేరు ముక్కలు అమ్మేవాళ్ళు ఉంటారు. ఇది పెట్టుకుంటే నీకు కలిసి వచ్చింది, నీకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని తగ్గిపోతే 10 రూపాయలతో నీ జీవితం మారిపోయింది అని చెబుతాడు. మారకపోతే నా ముక్క నాకు తెచ్చి నేను 10 రూపాయలకి 1000 రూపాయలు ఇస్తానంటాడు. అలా వాడు ఉండాలిగా, అలా అమ్ముకునేవాడు రోడ్డు పక్కన అమ్ముకునేవాడు వాడు ఉండాలిగా, ఏరు ముక్క అమ్ముకునేవాడు. 40-50 ఏజ్ వాళ్ళకి తెలిసిద్ది రోడ్డు పక్కన ఏరు ముక్కలు అమ్ముకునేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి తెలియకపోయినా జనం కూడా కొనేవాళ్ళు. కొనేటప్పుడు ఆలోచించాడు, 10 రూపాయలు వేరు ముక్క పోతే పోయింది అని కొనేవాళ్ళు. వాడు 1000 రూపాయలు ఇస్తాడని కొనేవాడు. అంటే అంత తెలియగలవాళ్ళు ఆ రోజుల్లో, పోతే పోతే కానీ. అట్టాగే మీరు కూడా వాడు గ్యారంటీ ఇచ్చి రేటు తక్కువ ఇచ్చినా పోతే పోతే అని కొనుక్కోండి. మళ్ళీ వాడు గ్యారంటీ ఇచ్చాడు, మనం ఎట్లా వాడినా వాడు రిటర్న్ తీసుకుంటాడని ఎట్ట పడితే అట్లా వాడి వెళ్తే కంపెనీ ఉండదు, మీరు బాధపడతారు, డౌటే లేదు అసలు.
పెద్ద కంపెనీలు 100 కండిషన్లు, ఇంత పెద్ద చాట పారుతంత కండిషన్స్ ఉంటాయి వెనకమాల. మడత వేయకూడదు, ఫోల్డింగ్ చేయకూడదు, నీళ్లు పడకూడదు, ఎగిరి తొక్కకూడదు, మంచం పట్టి పట్టకూడదు, దాని కింద గీత పడకూడదు, క్లాత్ చినకూడదు. 100 కండిషన్లు ఉంటాయి. 100 కండిషన్ల ప్రకారం మీ రూల్స్ ప్రకారం మీరు వాడలేరు, ఏదో ఒక రూల్ అతిక్రమిస్తారు, మీ గ్యారంటీ పోయింది. ఒకవేళ మీరు పర్ఫెక్ట్గా వాడి ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ఒక సంవత్సరం తర్వాత చెడిపోతే 20% మళ్ళీ డబ్బులు కట్టాలి, 2 సంవత్సరాల తర్వాత పోతే 40% కట్టాలి, 3 సంవత్సరాల తర్వాత పోతే 60% కట్టాలి. ఇంకేముందండి, వాడి డబ్బులు వాడికి వచ్చేస్తాయి. ఆ కండిషన్స్ అన్ని పట్టుకొని వాడి దగ్గరికి వెళ్ళేది అక్కడ. చిన్నప్పుడు మనం పాము పాఠంలో ఆడేటప్పుడు 100 గడికి వెళ్ళేసరికి మనకి 100 సార్లు పాము మింగిద్ది. వాళ్ళ గ్యారంటీ కూడా పాము పాఠం లాంటిది. ఒక్కొక్క స్టెప్ వెళ్ళంగానే ఏడో సాటి తిరిగి వచ్చి నేల మీద కూర్చుంటాం. సేమ్ అంతే. మనది అవేర్నెస్ తెలుసుగా, ఎంత పర్ఫెక్ట్ ఓపెన్ జిప్పు తీస్తారు, బాగుంటే ఉంచుకుంటే లేదా పడేస్తారు, అయిపోయింది. ఇంకొక ఇప్పుడు ఆ పైన అవేర్నెస్ ఇచ్చాను, 2 షీట్లు ఇచ్చేస్తాం, ఒక షీట్తో పాటు ఒక షీట్ వాడుకుంటారు, బాగా చెడిపోయింది రెండో షీట్ వేసేసుకుంటారు, అదే డబ్బులు కదా మీకు. నేనేమి కంపెనీ పరుపులతో పాటు తీసుకుంటున్నా కదా. ఈ లోకల్ కంపెనీలో GST ఉండదు, వాళ్ళకి GST లైసెన్సే ఉండదు, ఒకవేళ ఉన్న మీకు బిల్లు ఇవ్వడు, గ్యారంటీ కార్డు దేనికి పనికి వచ్చింది. వాడు షాప్ ఉండదు, నీకు వాళ్ళ ఫోన్కి రెస్పాండ్ అవ్వడు, షాప్ దగ్గరికి వెళ్తే వాడు ఉన్నాడు. మాలాగా కూర్చొని లైవ్ చెప్పి యూట్యూబ్లో వీడియో చెప్పి కామెంట్కి రిప్లై ఇచ్చేవాడు, 24 గంటలు ఫోన్లు మాట్లాడేవాళ్ళు. ఒకళ్ళని చూపించండి, పర్ఫెక్ట్ రేటు, ఫిక్స్డ్ రేటు. అమాయకుడు వస్తే 50,000 వాళ్ళ దగ్గర, తెలివిగలవాడు వస్తే 40,000, పెద్ద ముదురు వస్తే 30,000, గొడవ పెట్టినవాడు వస్తే 20,000. మా దగ్గర అట్లా ఉండదు. చిన్నపిల్లవాడు రానివ్వండి, పెద్దవాళ్ళు రానివ్వండి, తెలివిగలవాడు రానివ్వండి, VIP అవనండి, VIP అవనండి, ఒకటే rate, fixed price, website price. పెంచింది లేదు, తగ్గించేది లేదు, మోసం చేసేది లేదు, అట్లా ఎక్స్ట్రా ఇచ్చేది లేదు. జెన్యూన్గా ఏదైతే చెప్పామో అదే ఇస్తాం. మేము వెండి చెప్పి బంగారం ఇస్తామంటలా, వెండి చెప్తే వెండి ఇస్తాం, బంగారం చెప్తే బంగారం ఇస్తాం. వాళ్ళు బంగారం చూపించి వెండి ఇస్తారు. మీరు గొడవ పెట్టుకోలేరు, వాదన తిరగలేరు, మీకు అంత కెపాసిటీ లేదు. అలా ఉన్నారా, అంత మంచి వాళ్ళు ఉన్నారా, మీకు నాలెడ్జ్ ఉందో తీసుకోమని నేను చెబుతాను. అసలు నేను ఫస్ట్ నుంచి కూడా మీకు అంత నాలెడ్జ్, నేను నా వెబ్సైట్ ద్వారా నాలెడ్జే పెంచుకోమంటాను, కొనమని నేను ఎక్కడ చెప్పలే. మీ నాలెడ్జ్ పెంచుకోండి, కొనుక్కోండి, అన్నీ ఇస్తే. మీకు ఆ నాలెడ్జ్ పెంచుకునే కెపాసిటీ లేదు, టైం లేదు, ఎన్నో దారులు ఉంటాయిలేండి, ఎందుకంటే కొనుక్కోండి, నేను పంపిస్తాను. LIC పాలసీలు 10 రకాలు, 10 మంది 10 రకాల పాలసీలు లాగా మా పరుపు కూడా ఒకే పరుపు, యాక్సిరీస్తో ఒక రేటు, యాక్సిరీస్ లేకుండా ఒక రేటు, గ్యారంటీతో ఒక రేటు, ఫుల్ గ్యారంటీ ఒక రేటు, latex తోటి ఒక రేటు, ఫోమ్తో ఒక రేటు, రెండు కలిపితే ఒక రేటు. ఇన్ని రకాలుగా ఎవరినైనా ఏమని చెప్పండి, ఇంత ఫిక్స్డ్గా, ఇంత పర్ఫెక్ట్గా, ఒక్క ప్రాబ్లం లేకుండా, ఒక మిస్టేక్ లేకుండా చేసిన వాళ్ళని ఒకరిని చూపించండి. మేము ఏ రేటు పెడతాం దానికి 1000 2000 తగ్గించిస్తాడు, 100 ఏళ్ళు గ్యారంటీ అంటాడు, వాడు ఉండడు. <laughs> అందుకనే మీరు మా వెబ్సైట్లో కానీ మా యాప్లో కానీ మా వీడియోల ద్వారా ఒక గంట 2 గంటలో మీ టైం కేటాయించండి. ఒక గంట టైం కేటాయిస్తే లైఫ్ లాంగ్ హ్యాపీగా నిద్రపోతారు. మీరు మేలుకొని పరుపు కొనండి, హ్యాపీగా నిద్రపోతారు.
మీరు నిద్రపోతే పరుపు కొంటే మేలుకొని ఉండాలి. పరుపు కొనేది ఉద్దేశం ఏంటి? నిద్రపోవటం. మీరు మేలుకొని కొనాలి దాన్ని. నేను చెప్పింది అదే కదా, మా స్లోగన్ కూడా అదే కదా, నిద్రపోతూ పరుపు కొంటే మేలుకొని ఉంటారు, మేలుకొని పరుపు కొంటే నిద్రపోతారు. అది మా వెబ్సైట్ చూడటం, మీరు మేలుకోవటం ఒక విధంగా చెప్పాలంటే. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఆదివారం 5 to 6 మీకు ఎన్నో ప్రశ్నలకు ఆన్సర్ ఇస్తాను. మా వెబ్సైట్లో కూడా FAQ videos ఉన్నాయి, మీ ప్రశ్నకి తగ్గ ఆన్సర్ ఉంటుంది, వీడియో ఉంటుంది, మ్యాటర్ పర్ ఉంటుంది. అంతేకాక ఏఐ తీసుకొచ్చాండి మా వెబ్సైట్లో. ఏఐ ద్వారా మీరు ఏ ప్రశ్న అడిగినా ఆన్సర్ ఇచ్చిద్దండి. వాట్సాప్ లింక్ పెట్టండి, దాని ద్వారా వాట్సాప్లో ఏ ప్రశ్న అడిగినా క్లారిటీగా ఆన్సర్ ఇస్తాము. కింద నెంబర్ కాల్ చేస్తే టెలికాలర్స్ అందుబాటులో ఉంటారు. ఆదివారం 5 to 6 మీకు ఏ ప్రశ్న అడిగినా ఆన్సర్ ఇస్తాను. వీడియో కాల్ అప్పుడప్పుడు పెడతా ఉన్నాం. వీడియో కాల్లో చేసి మీ డౌట్స్ ఉన్న క్లారిఫై చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారు కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి mattress కోసం చూస్తున్నారా? అయితే వరం Latex ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ latex 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ latex 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3,500 రూపాయల నుంచి mattress మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.